హాయ్ ఫ్రెండ్స్, ఇది అప్పలాయగుంట కొండపైన శివాలయము, చంద్రమౌళీశ్వర స్వామి. చిన్న ఫోటో తీశాను, యాడ్ చేస్తాను. ఇదిగోండి, పక్కనే కోనేరు కూడా ఉంది, చాలా బాగుంది ఇదైతే మాత్రానికి. చూడండి.
కాలే కాదు మీ అక్క
తీసారు మిమ్మల్ని కూడా
వద్దులే, అది తీసుకో మొత్తం ఏదో పెట్టున్నారు.
తీస్తా. ఈ వాటర్ ఫాల్ పక్కనే కోనేరు అనమాట, బాగుంది. నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. గుడి అయితే ఇంకా ఆల్రెడీ చేస్తున్నారు, ఇంకా వచ్చే శివరాత్రికి ఇంకా బాగా చేస్తారు. ప్రతి ఇయర్ శివరాత్రికి నేను ఇక్కడికి వస్తున్నాను. ఈసారి ఇంకా బాగా చేస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు టెంపుల్ని అయితే. గుడి అయితే చాలా బాగుంది. ఇది వరకు చాలాసార్లు వచ్చాను నేను ఇక్కడికి. అమ్మో, ఇక్కడ ఏదో సలసలా అనింది, పాముందో ఏమో మరి. అమ్మ బాబోయ్, చూస్తున్నారా కొండ? ఇదిగోండి, అక్కడైతే అప్పలాయగుంటుంది. మేము అప్పలాయగుంటకనే వచ్చాం, కానీ అక్కడ బ్రేక్ పడడం వల్ల ఇంకెందుకు, బ్రేక్ పడింది కదా, సరే శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి తర్వాత మళ్ళీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్దాంలే అనేసి వచ్చాము. ఇదిగోండి, ఇదైతే చాలా బాగుంది. చూస్తున్నారా? అక్కడ చూస్తున్నారా, కొండల్లో నుంచి వాటరు వస్తున్నాయి, నీళ్ళు గారుతున్నాయి. మేమైతే నీళ్ళు గారుతున్నాయి అంటాం, ఇంగిలి పీసులు అయితే వాటర్ ఫ్లోయింగ్ అంటారు. ఇదైతే ఇక్కడ మునీశ్వరుడికి పెట్టుకుంటారు. మునీశ్వరుడు ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు, లేని వాళ్ళైతే అసలు మేమైతే ఎంట్రీ అవ్వము. మాకైతే మునీశ్వరుడు లేదు కాబట్టి మేమైతే ఎంట్రీ అవ్వము, దగ్గరకు కూడా పోము. అదిగోండి, ఇలాగుంది. నా వాహనం అయితే అక్కడుంది, మీకు కనిపిస్తుందా? అదిగోండి అక్కడుంది, అదే నా వాహనం. చూస్తున్నారా? వీలైతే నా వాహనాన్ని కూడా కొంచెం దగ్గర నుంచి చూపించడానికి ట్రై చేస్తాను. భలే ఉందండి టెంపుల్ అయితే మాత్రానికి, చాలా ప్రశాంతంగా బాగా దర్శనమైంది. దేవుణ్ణి కూడా చిన్న క్లిప్ తీశాను, అది ఒక శివుడి పాటతో పెడతాను చూడండి, ఓకేనా?
ఆడ కూర్చో, రాళ్ళ పైన కూర్చొని అది తీసుకో. ఆ రాళ్ళ పైన కూర్చో.
రాళ్ళ పైన కూర్చోల్లా? ఏం చూపించేది? ఇంతసేపు నుంచి అక్కడనే చూపించిన, ఇప్పుడు తాటి చెట్టు చూపిలా.
అన్నీ చూపించు. తాటి చెట్టు చూపిలేదా? ఆ కొండ,
కొండ చూపించిన,
ఆ చెట్టు అడ్డం కదా కొండ చూపించేదానికి.
అక్కడి నుంచి చూపిస్తే.
ఆ ఇటు నుంచి చూపించు.
ఆ పైన నీళ్ళు కారుతున్నాయి కదా, దాన్ని ఏమంటావు నువ్వు?
జలపాతాలు.
జలపాతాలు అంటావా? ఓకే ఓకే, జలపాతాలు అంట, మేమైతే నీళ్ళు కారుతున్నాయి అంటాం.
జలపాతాలే.
అది ఇదైతే బాగుందండి, నాకు బాగా నచ్చింది ఇది.
దూకేస్తావా అంటే
దూకుదామనే ఉంది కానీ మళ్ళీ రాలేకపోతే.
ఏం కాదులే కానీ బావగానికి ఫోన్ చేసామంటే లాగేస్తారు.
అసలే మా ఆయనకు ఒకే పెళ్ళాన్ని.
మా ఇద్దరం ఉండలే. ఏమే?
బావగారికి కాల్ చేస్తాను లేక.
చేస్తుందంట ఫ్రెండ్స్. మా ఆయనకి ఫోన్ చేసి మా అక్క నీళ్ళల్లో పడిపోయింది వచ్చి తీసుకో బావా అని చెప్తుందంట మా చెల్లి. నీళ్ళు అయితే బాగున్నాయి, చూస్తున్నారా? మేము శివరాత్రికి వచ్చినప్పుడు ఇంత నీళ్ళు అయితే లేవు, కొద్దిగా ఉన్నాయి. తామర పువ్వులు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడైతే తామర పువ్వులు తక్కువే ఉన్నాయి, చాలా తక్కువే ఉన్నాయి ఈరోజు అయితే పువ్వులు మాత్రానికి. అమ్మో బాబోయ్, అమ్మో జారుతుంది జారుతుంది. చూస్తున్నారా నీళ్ళు ఎంత క్లియర్గా ఉన్నాయో చూస్తున్నారా? నీళ్ళు చాలా క్లియర్గా ఉన్నాయి కదా. అది అలాగుంటుంది మనతో. అమ్మో ఇక్కడంతా స్నానాలు చేసి సోపులు వదిలేసినట్టున్నారు. అది ఇక్కడ నీళ్ళు పోతున్నట్టు సౌండ్ వచ్చింది దోస్తులు నాకు, అందుకే ఎక్కడ చూద్దామా అని వచ్చాను నేను. నీళ్ళు అయితే ఫ్లో అవుతున్నాయి ఇక్కడెక్కడో. ఇక్కడే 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 దోస్తులు నీళ్ళు ఫ్లో అవుతున్నాయి, చూపిస్తా. అక్కడ మా చెల్లి మా మమ్మీ ఉన్నారు, యాడికో వెళ్ళిపోయింది అనుకుంటారు. ఇదిగోండి ఇక్కడి నుంచి ఫ్లో అవుతున్నాయి. అమ్మో బాబోయ్ భలే ఉంది, చూసారా? గ్రీన్గా బాగుంది. Okay, thank you for watching అండి. నా వాహనాన్ని చూపించాలనుకున్నానా, వద్దులేండి, షార్ట్ వీడియోస్లో పెడతాను, చూసేయండి. ఇదిగో ఇది చూపించడానికే మెయిన్ వచ్చా. తాటి చెట్టు భలే ఉన్నాయి కొండలు అయితే మాత్రానికి. Okay, thank you for watching my channel దోస్తులు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.